యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. సంబంధం సరిదిద్దుకో అనేటువంటి పాఠ్యభాగాన్ని Anudina Vahiniలో నేడు మనం అధ్యయనం చేద్దాం. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనంలో, నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను. ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసు క్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఒక పిల్లవాడు తన తల్లిదండ్రులకు కోపం లేదా బాధ కలిగించేలా ఏదైనా పని చేయగలడు. అంత మాత్రాన వాడు తమ బిడ్డ కాదని ఏ తల్లిదండ్రులు అనుకోరు కదా. అయితే ఆ పిల్లవాడు తన తల్లిదండ్రులతో తన సంబంధాన్ని సరిదిద్దుకోవడానికి, తన జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. దేవుని పిల్లలకు కూడా ఇదే వర్తిస్తుంది. మీ పట్ల దేవుని ప్రేమ మారలేదు. పొరపాటున పాపం చేయడం ద్వారా దేవునితో మీ సంబంధాన్ని కోల్పోలేదు. దేవునికి దగ్గరగా ఉండడానికి, ఆయనతో సత్సంబంధాన్ని పునరుద్ధరించుకోవడానికి మీరు మీ పాపాన్ని కప్పుకోక ఒప్పుకోవాలి. మరలా ఆ పాపం జోలికి పోకుండా జాగ్రత్త పడాలి. మానవుడు, దేవుడు వీరి మధ్య సంబంధాన్ని పునరుద్ధరించడానికి ఏకైక మార్గం మనలోని పాపాన్ని పూర్తిగా తొలగించుకోవడమే. డబ్బుతో లేదా త్యాగంతో మరి దేనితోనైనా దేవుని నుండి క్షమాపణను కొనుగోలు చేయలేము. సమస్త సృష్టి దేవునికి చెందిందే. ఆయనకు మన నుండి ఏమీ అవసరం లేదండి. అదనపు నీతివంతమైన జీవితాలను గడపడం ద్వారా మన పాపాలను భర్తీ చేయలేము. నేనంటాను, దేవునితో సరిదిద్దుకోలేని మన అసమర్థత ప్రభువుకు ముందే తెలుసు. అయితే దేవుడు ఎన్నడూ కూడా మనం నశించిపోవాలని కోరుకోడు. నీతిమంతుడైన యేసు క్రీస్తు అని ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు కాబట్టి తానే స్వయంగా ఒక పరిష్కారాన్ని కూడా మనకు అందించాడు. అపరాధ పాపముల భారాన్ని తనపై వేసుకోవడానికి మన స్థానంలో తాను మరణించడం ద్వారా విమోచన క్రయధనం చెల్లించడానికి తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపాడు. మన అపరాధములకు యేసు క్రీస్తు ప్రభు కల్వరి శిలువలో ఆ మూల్యం చెల్లించాడు. ఈరోజు మనం చేయవలసింది ఒకటే, మన పాపాన్ని ఒప్పుకోవడం. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.